Tirumala లో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఇరవై మూడు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉండడంతో శ్రీవారి దర్శనానికి పది గంటలకు పైగా సమయం పడుతోంది. నిన్న స్వామివారిని డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు మంది భక్తులు దర్శించుకున్నారు. ముప్పై రెండు వేల మంది భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. స్వామివారి హుండీ ఆదాయం మూడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలుగా ఉంది. Tirumala లో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఇరవై మూడు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉండడంతో శ్రీవారి దర్శనానికి పది గంటల సమయం పడుతోంది. నిన్న స్వామివారిని డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు మంది భక్తులు దర్శించుకున్నారు. ముప్పై రెండు వేల మంది భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. స్వామివారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు.